ఇదైతే మన నరసరావుపేట వీధుల్లో తిరుగుతూ చేస్తున్నాం అన్నమాట. సెంటర్కి వెళ్తూ ఎందుకు హాయిగా ఇలా వాకింగ్ చేసినట్టు ఉంటుంది అని ఈ మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం. దానికి ముందు ఏమైందో ఏంటో మరి, ఒక్క టూ డేస్ బ్యాకే కదా పూజ్య బాపూజీ అని పేరు తగిలిచ్చారన్నారు. ఈలోపు మళ్ళీ దాన్ని ఏదో బీబీజీ అట, జీ రామ్జీ అట. అంటే ఏమనుకుంటున్నారు, ఈ పథకం కేవలం కొంతమంది కోసమే పెట్టారా? కాంగ్రెస్ వాళ్ళ పథకం కాదు కదా అది, కాంగ్రెస్ వాళ్ళ పేరు లేదు కదా. మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం. లేకపోతే నా నరేగా అంటున్నారు కదా, మధ్యలో మో కూడా పెట్టండి, నమో రేగా అని అలా పెట్టుకోవచ్చాముగా. అంటే ఆ పేరుని తొలగించే ప్రయత్నం అంటే కాక మరి ఇంకేమంటారు ఇంకేమంటారు ఆ పేరుతో మీకు నష్టం ఏంటి? మనకి చరిత్ర సృష్టించడం చేత కాదు, కొత్తగా పథకాలు తీసుకురావడం చేత కాదు. అప్పుడేం చేస్తాము? తరచుగా మనం చెప్పుకుంటున్నాం కదా ఈ మధ్య, చరిత్ర సృష్టించడం, చరిత్ర లేని వాళ్ళు ఉన్న చరిత్రను ఏదో చేస్తారని. కానీ ఇక్కడ బీజేపీ కూడా ఇలా చేయటం ఏంటి, పర్టికులర్గా నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో? దానికే రాజీవ్ గాంధీ పేరు లేదు కదా, నెహ్రూ గారి పేరు లేదు, జాతిపిత పేరు కదా ఉంది. జాతిపిత నువ్వు అవునన్నా కాదన్నా. పైగా పూజ అనే పదం మేము చేర్చి దాన్ని ఏదో గౌరవించామని రెండు రోజులు కాకముందే మహాత్మా అంటేనే గౌరవించినట్టు కదా. ఆయన బకింతాసు ఆ పేర్లప్పుడు బహుశా హర్ట్ అయినట్టున్నారు. ఈయన పేరు మరి మోహన్ దాస్ కరంచంద్ గాంధీని మహాత్మా అనేది పూజించినట్టు కదా, గౌరవించినట్టు కదా. మరి ఎక్కడి నుంచి వచ్చింది పూజ్య? సరే పెట్టారు, రెండు రోజులు కాకుండానే ఇలా తీసేయటం ఏంటి? దీని మీద మరి విపక్షం మండిపడేది ఏంటి? దీనికి పోయి పెద్ద సన్నాయి నొక్కులు నొక్కుతుంది ఈ దినం ఈ దినం టీవీ ఒకటి, సిగ్గుండక్కర్లేదు. ఇంకా నయం మీ సంపాదకుడు ఏది దివంగత సంపాదకుడు ఎప్పటి నుంచో ఈ పేరు మార్చాలని కోరుతున్నారని కూడా రాసుకోలే. ఇది ఎంత దారుణమా మరి? అంటే ఊరు ఊరా విగ్రహాలు ఉన్నాయి కదా, మా మనసుల్లో ఉంటే చాలు గౌరవం అంటారా? చూడబోతే అలానే ఉంది కదా. ఈ చర్య దీని వెనక ఏం కుట్ర ఉంది?
జీవక, అజీవక ఏంటి ఆ పేర్లేంటి? నోరు తిరగాల వద్దా అసలు? అంత చక్కగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, దాని ముందు మహాత్మా గాంధీ. సరే ఆ పేరు తీసేసినా కూడా పలుకుతున్నారు కదా. ఈ కొత్త పేర్లు తీసుకురావడం ఏంటి? అంటే కొండనాలకి మందేస్తే ఉన్న నాలుగు ఊడిందని మొదటి నుంచి దాని మీద పడి ఆడుస్తూనే ఉన్నారని ప్రియాంక గాంధీ గారు అంటున్నారు. సరే, ప్రియాంక గాంధీ గారి పేరులో గాంధీ ఉంది కాబట్టి అలా అన్నారంటే ఆమె దానికి కూడా సెటైర్ వేసింది కదా. ఆవిడ మా కుటుంబ సభ్యుడైతే కాదు కానీ అందరి కుటుంబ సభ్యుడు కదా ఆయన. సరే, ఎగతాళి చేస్తే చేశారు కానీ ఈ పేరు మారిస్తే మాత్రం మీ కుళ్ళు బుద్ధి బయటపడుతుంది.